జై శ్రీమన్నారాయణ. సంతోష్ నగర్ శ్రీ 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 పద్మావతి గోదాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం భాగ్యనగరం. ఈ రోజున భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో మూలమూర్తులకు అష్టోత్తర శత ఘటాభిషేక మహోత్సవం మహావైభవంగా జరిగింది. స్వామివారికి ఇప్పుడు అలంకారం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర విరాట్ పారాయణ కార్యక్రమం ఉపదేశపూర్వకంగా జరుగుతుంది. అనంతరం ఆశీర్వచనం ఉంటుంది. ఈ రోజున హైందవ సాంప్రదాయంలో విశేషమైన పర్వదినం భీష్మ ఏకాదశి కాబట్టి భగవద్ బంధువులందరూ కూడా విశేషంగా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ రోజు నుండి ప్రతి భక్తులు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఆర్తావిషిణ శిథిలాశ్చ బీదాః ఘోరేరిడవ్యారిడు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాలు సుఖినో భవంతి. మనకెన్ని ఈతి బాధలున్నా, కష్టాలున్నా, ఉపద్రవాలు వచ్చినా కూడా, సంసార సాగరంలో ఎన్నో బాధలున్నా కూడా ఏ భక్తులైతే విష్ణు సహస్రనామం ఒకసారి పారాయణం చేసుకుంటాడో వాళ్ళు వారికి పునర్జన్మ నవిద్యత అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. అమ్మ మొదలు పెట్టండి, పారాయణ మొదలు పెట్టండి. మరి ఇక్కడ సుదర్శన్ ఏమైనా ఇస్తున్నావు వీళ్ళకు?
పేరు చెప్పలేదు.